బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనకు భగవత్ కృపకు పాత్రులం అయినప్పుడు మనం చేసే ప్రతి ఒక్క పని వెనక ఆయన ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. భగవంతుని ఆశీస్సులను మనం పొందితే ప్రతి చోటికి వాటిని తీసుకొని వెళ్ళగలం. అన్ని సమయాల్లో అవి మనకు వెన్నంటే ఉంటాయి. ఒకవేళ పొరపాట్లు చేసినా దాని వలన ఏమీ ఇబ్బంది కలగదు. కారణం, మనల్ని నిలిపి ఉంచేదాన్ని మనం కనుక్కున్నాం కనుక. దీన్ని మనం విశ్వాసం ద్వారానే పొందగలం. కనుక విశ్వాసానికి అంత అద్భుతమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఇది చాలా విలువైనది. నిజాయితీ, చిత్తశుద్ధి ద్వారానే పొందగలుగుతూ ఉంటాం. అందుకనే మనము కర్మఫలాలను కూడా అనుభవించక తప్పదు. ఎవరు తప్పించుకోగలరు అని అంటూ ఉంటారు. మానవ జన్మ పొందిన వారెవరైనా సరే కర్మఫలం అనుభవించాల్సిందే. వారు చేసుకున్న పాప పుణ్య ఫలితాలు తదుపరి జన్మ పొందుతామని ధర్మశాస్త్రాలు చెప్తూనే ఉంటాయి. చేసిన పుణ్య కార్యాలకు మంచి జన్మ పొందుతారని, నీచ కార్యాలకు పురుగు పుష్ట లాంటి జన్మ నెత్తాల్సి ఉంటుందని చెప్తాయి. మరణం విషయంలోనూ కర్మఫలం ప్రభావం ఉంటుందని పురాణాలు చెప్పాయి. అలాంటిదే మహాభారతంలో ఒక కథ ఉంది. దాని ద్వారా మృత్యుదేవత స్వరూపం తెలుసుకుందాం. పురాణ కాలంలో గౌతమి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమెది శాంతమైన స్వభావం. ఒకరోజు పాము కాటుకి గురై ఆమె కొడుకు చనిపోయాడు. కొడుకు మరణానికి గౌతమి ఎంతగానో రోధించింది. అలా ఆమె విలపిస్తున్నప్పుడే ఒక బోయవాడు ఆమె పుత్రుణ్ణి చంపిన సర్పాన్ని తాడుతో కట్టి తెచ్చాడు. అమ్మా, ఈ సర్పమే నీ కొడుకుని చంపింది, దీని కర్రతో తల పగలకొట్టి చంపమంటావా అని అడిగింది. కత్తితో చీల్చి చంపమంటావా అని అడిగాడు బోయవాడు. ఆ మాట విన్న గౌతమి, దాన్ని చంపాల్సిన పని లేదు, ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే వదిలేయన్నది. పూర్వజన్మ కర్మానుసారంగా వచ్చే కష్ట సుఖాలను ఎవరూ తప్పించను లేరు. మన మీద కోపంతో, కక్షతో కర్మలను ఎవరూ సృష్టించరు. ఈ సత్యాన్ని గ్రహించలేని వాళ్లే సంసార సముద్రంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ధర్మవేత్తలు మాత్రం శాంతిని పొంది సంసార సాగరాన్ని సులభంగా దాటిపోతారు. అందుకే నా మాటగా దాన్ని విడిచి పెట్టు, సర్పాన్ని చంపినంత మాత్రాన నా కొడుకు బతుకుతాడని తెలిసి చంపడం ఎందుకు, బతకడని తెలుసు కదా, దాన్ని చంపడం ఎందుకు అంది.
బోయవాడు, నువ్వు లోక జ్ఞానం బొత్తిగా తెలియని దానివి కాబట్టి అలా అన్నావు. ఈ సర్పం మీద నాకున్న కోపం పోవాలంటే చంపాల్సిందే అన్నాడు. దానికి గౌతమి, నీ పేరు అర్జునుకుడనే కదా, అంటే అర్థం తెలుసా? స్వచ్ఛమైన వాడు అని అర్థం. నీ వంటి వాడు అంత క్రూరంగా ఆలోచించవచ్చా అని అడిగింది. బోయవాడు, మనుషులకు బాధ కలిగించే జంతువులను చంపడంతో తప్పు లేదమ్మా. పూర్వం ఇంద్రుడు వృత్తాసురుడిని చంపాడు. శివుడు దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. ఇది అంతే, దీన్ని చంపితే పాపం కలగదు అన్నాడు. తనని చంపేస్తాడన్న భయంతో సర్పానికి భయం కలిగిన ఆ సర్పానికి ఇందులో నా తప్పేమీ లేదు అని అన్నది భయంతో. మృత్యుదేవత ఆజ్ఞ ప్రకారం కాటు వేశాను. నాకేమీ ఆమె కొడుకు మీద కోపము పూర్వ వైరము లేదు. ఈ రహస్యం తెలియక ఏదేదో అంటున్నావు అంది. బోయవాడు, ఓ సర్పమా, నువ్వు మృత్యు దేవత చేతిలో పనిముట్టు అయినా సరే కాటు వేసింది నువ్వే కదా అని అడిగాడు. సర్పం కుమ్మరి వాడు కుండలు చేయటానికి మట్టి, సారె, కోల అవసరం కదా. అవి లేకుండా అతడు కుండలు చేయలేడు. అవి మాత్రం కంటికి కనిపించేవి, బయటకు కనిపించనిది అతని పనితనం. కుమ్మరి చేతిలో ఉంటుంది. కుమ్మరి కుండలు చేసేందుకు చేతిలోని కర్రని తిప్పుతాడు. తిరిగే సారథే దోషమా? కర్రతో తిప్పిన కుమ్మరిది దోషమా? కేవలం మట్టి, కోల, సారెలు కుండను తయారు చేయలేవు. కుమ్మరి చేతి నైపుణ్యం వల్లనే కుండ తయారవుతుంది. అలాగే ఈ బాలుడి విషయం కూడా భావించు. అతన్ని చంపే శక్తి స్వయంగా నాకు లేదు అంది. బోయవాడు వీలుకాడు బాణం ఎక్కుపెట్టి శత్రువు మీద ప్రయోగిస్తే అది ఏమి చేస్తుందేమోనని అవతల శత్రువు ఊరుకుంటాడా? తన దగ్గరకు రాక మునిపే బాణాన్ని విరిచేస్తాడు. వచ్చిన బాణాన్ని విరక్కొడితే అది పాపం అవుతుందా? ఎవరో చంపమన్నారు కదా అని నువ్వు ఆమె కొడుకుని చంపావు, అందుకే నేను చంపినా పాపం అంటదు. అంతే కాకుండా మీరు మృత్యు చేతిలో మనసు ఉన్న సాధనాలు.
కనుక ఇక ముందు మిమ్మల్ని తిరగనివ్వకూడదు, కంటికి కనిపించగానే చంపేయాలి అన్నాడు మరింత కోపంగా. సర్పం మరింత భయపడుతూ, నువ్వు చెప్పినట్టే మేమంతా బుద్ధి కలిగిన సాధనాలం అయి ఉండొచ్చు. యజ్ఞాలను పురోహితులు చేయిస్తారు. వారు చేయించిన హోమాల ఫలితం యజమానికే చెందుతుంది, కానీ పురోహితులు తీసుకోరు కదా. అలాగే బుద్ధి ఉన్న సాధనాలను మా పని కూడా అప్పచెప్పిన పని చెయ్యటమే, ఫలితం మాది కాదు అంది. వాళ్ళ సంభాషణ జరుగుతుండగా మృత్యుదేవత అక్కడికి వచ్చింది. వాళ్ళతో నా మాటలు వినండి, సర్పాన్ని నేను చంపినట్టే యముడు నన్ను పంపాడు. నేను యముని ఆజ్ఞనే పాటించాను. నేను ఈ సర్పం కూడా ఆమె కొడుకు చావుకి కారణం కాదు. సూర్య చంద్రాదులు పంచభూతాలు మొదలైనవన్నీ కూడా వాటి కదలికలన్నీ కాలస్వరూపమైన ఆ దేవుడి చేతిలో ఉన్న పనులు. ఇంతకన్నా ఏం చెప్పగలను? మా ఇద్దరిలో దోషం లేదు అంది మృత్యుదేవత. అప్పుడు సర్పం అంటుంది, ఓ మృత్యుదేవత, నీ మీద ఆరోపించానని నేరుగా యముడి మీద తప్పు మోపుతున్నావా? ఆయన మీద తప్పు మోపడానికి కానీ తప్పు లేదనటానికి కానీ నేనెవరిని? పాపగతిని గురించి మాట్లాడటానికి ఆలోచించటానికి నాకు సత్తా లేదు అంది. బోయవాడు, మీరిద్దరూ పాపానికి వశమై మనసు గల వాళ్లే. మీరెన్ని చెప్పినా, ఎవరికి ఎన్ని చెప్పినా నా మనసు మారదు. మీరలా ఉన్నంత మాత్రాన నేనేమి వెనక్కి తగ్గను అని వాదించాడు. సర్పము మృత్యుదేవత తమ తప్పు లేదని, తప్పంతా కాలానికి లోబడి నడుస్తుందని బోయవాడితో చెప్తుండగా అక్కడకు యమధర్మరాజు వచ్చాడు. యముడు, మా ముగ్గురము ఆమె కొడుకు మరణానికి కారకులం కాదు. నిజానికి ఆ అబ్బాయి చేసుకున్న కర్మయే పూనుకొని అతడికి చావును ఇచ్చింది. కర్మఫలం వల్లనే పుట్టుక చావు పొందుతూ ఉంటాడు మానవుడు. అదే సుఖ దుఃఖాలకు కారణమవుతున్నాయి మానవుడికి. తాను చేసిన కర్మ నుండి తప్పించుకోవటం ఆ శివుడికైనా సాధ్యం కాదు. ఇటువంటి దుఃఖాలు మనం చేసుకున్న పాపాల వల్లనే వస్తుంటాయి. ఈ పిల్లవాడు చనిపోవడానికి వాడి పాప కార్యమే కారణం తప్ప మరెవరూ కాదు. కర్మానుసారంగానే మనుషులంతా ప్రవర్తిస్తూ ఉంటారు. దీనికోసం కోపం, ఏడుపు దేనికి? సర్పాన్ని విడిచిపెట్టు, నువ్వు శాంతిని పొందుతావు అని ఆదేశించాడు. యముడు ఆజ్ఞాపించిన తర్వాత సర్పాన్ని వదిలేశాడు బోయవాడు. మృతదేవత యమధర్మరాజు సంతోషంగా వెళ్ళిపోయారు. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది అంటే, పూర్తిగా కర్మ అనుసారంగానే ప్రతి ఒక్కటి జరుగుతుంది. అందుకే బాపూజీ నిన్న వీడియోలో మరి ఈ సృష్టి భగవంతుడికి ఇచ్ఛానుసారంగా నడుస్తుందా? భగవంతుడు మానవులను తన ఇష్టానుసారంగా నడవనివ్వడా? ఆయన కూడా పక్షపాతమేనా అనే ప్రశ్నకు చక్కటి సమాధానం రెండు వీడియోలు మీరు విని ఉన్నారు అంటున్నారు సాక్షి వేణు. సాక్షి వేణు చెప్పినటువంటి కథ అనుసారంగా మరి బాపూజీ కూడా మనకి ధర్మరక్షణ చేయమని చెప్తూనే ఉన్నాడు. జ్ఞాన మార్గంలో బాపూజీ ఏం చెప్పారు? జ్ఞానం ఉంటేనే పరమాత్మ మీద ప్రేమ కలుగుతుంది. కృష్ణుడు చెప్పారు కదా, పరమాత్మ యందు మనసును లగ్నం చేసి మీరు ఆయన చెప్పినట్టు వింటున్నట్లయితే పరమానందంగా పొందుతారు. ఆనందం ఎప్పుడు వస్తుంది? జ్ఞాన మార్గం యొక్క రహస్యాన్ని తెలుసుకున్నప్పుడు. అందుకనే ప్యార్ he power అని చెప్పారు. జ్ఞానం లేకుండా ప్రేమ అనేది సంభవం కాదు. అంటే నేను చెప్పే విధానం చెప్పేది ఏమిటి అంటే, ఇక్కడ చాలామంది తర్కం చేస్తూ ఉంటారు. అంటే తమ తమ వ్యక్తిగతమైనటువంటి విషయాలను ప్రజల ముందు విచారణ తీసుకొస్తూ ఉంటారు. ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వారు దీనికి సమాధానం పొందుతారు. ఇది నా పర్సనల్ కాకపోయినా కూడా ఎవరెవరైతే సాధువులు, సంత్ వీళ్ళందరూ కూడా మరి ఎవరెవరైతే యొక్క విషయాలు వింటూ ఉన్నామో అనేక మంది కేవలం ప్రేమ విషయం చెప్తుంటారు. కృష్ణుడు ప్రేమ, రాముడు యొక్క ప్రేమ అని. కరెక్టే, వారి స్థానంలో వారి లెవెల్లో వాళ్ళు ఏదైతే ప్రాప్తి పొందారో అది కరెక్టే. అయితే దీనితో పాటు మనం అర్థం చేసుకోవాల్సింది, మనం గ్రహించాల్సింది, కృష్ణుడు కూడా సాధు సన్యాసులు వారి వారి మనసును పరమాత్మ యందు లగ్నం చేసి ఒకరికొకరు మరి హితోపదన చేసుకుంటూ జ్ఞానం ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటే ఆనందాన్ని పొందుతారు అని చెప్పారు. కృష్ణుడు గీత ఎందుకు రాయించాడు? భగవద్గీత రాయబడింది, దాని ఉద్దేశం ఏంటి అంటే అర్థం చేసుకోవాలి అని. ఎంతమంది అయితే సాధు సన్యాసులు ఉన్నారో వాళ్ళు జ్ఞానం ఇస్తూనే ఉన్నారు. ప్రజలు ప్రేమ యొక్క భాషను అర్థం చేసుకోవటంలా పరమాత్మకు సరెండర్ కావాలి. మనం పరమాత్మ ఎడల ప్రేమను కలిగి ఉండాలి. అన్నీ అప్పుడు లభిస్తాయి. ప్యార్ he power high, Baap Mila sub కుచ్ mill Gaya అంటాడు. అంటే భగవంతుణ్ణి పొందితే అన్నీ లభిస్తాయి అని అర్థం. మోక్షం కూడా లభిస్తుంది, పరంధామం యొక్క ప్రాప్తి కూడా లభిస్తుంది. ఇలాగా ఏ అవసరం ఉన్నది? వేదాలు ఉపనిషత్తుల అధ్యయనం చేయిస్తూ ఉన్నారు. ఇదే రెఫరెన్స్ ఇస్తూ ఉన్నారు అర్థం చేయించుకోవటానికి. అధ్యయనం చెయ్యండి. అధ్యయనం చాలా అవసరం. జ్ఞానం వినటంతో చాలా అవసరం. జ్ఞానం లేకుండా ప్రేమ అనేది పరమాత్మన యందు, మానవ ఆత్మల యందు పెట్టడం కష్టం. అది అసంపూర్ణమే అవుతుంది. ఈరోజు మరి దాన్ని మనం స్వీకరించకపోతే మీరు ఏ మార్గంలో అనగా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తూ ఉంటారో దాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు. అంటే ఆధ్యాత్మికత యొక్క ఆధారము ఏంటి అంటే ప్రేమే. మానవుల మధ్యన ప్రేమ, దైవీ పరివారం మధ్యన ప్రేమ, భగవంతుడి ఎడల ప్రేమ, ఇవన్నీ ఉంటేనే మనము ప్రాప్తిని పొందగలుగుతాం. బేహద్దు పరివారం బేహద్దు ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమతోటి మనమందరం కూడా పవర్ని పొందుతూ ఉంటాం. సాధారణ భాషలో ఇది చూసినా కూడా పొట్ట నిండదు. ఎలాగా ఆధ్యాత్మికంగా అయితే ప్రేమ అనేది ఒక పవరు. ఒకటి పొందటమే కాదు, అన్నిటినీ పొందగలుగుతారు ఒక క్షణంలో. ఈ విషయాలు చాలాసార్లు మనం వీడియోలో కూడా చెప్పుకున్నాము. జ్ఞానము యోగము, భక్తి యోగము, ఇలాగా గీతలో కూడా చెప్పారు కదా. ఈ రెండిటికి తేడా ఉందని కూడా మనం మాట్లాడుకున్నాం. రెండు ప్రాప్తుల్ని కలిగించేయే. కాబట్టి మీరు ఏదైతే జ్ఞానం వింటూ ఉన్నారో ఈరోజు దాన్ని పూర్తిగా ధారణ చేస్తూ కాబట్టి పురుషార్థం చేయండి, నాలెడ్జ్ని పొందండి. ఇది చాలా జీవితంలో అవసరం. బాపూజీ కూడా తన వీడియోలో చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. మనము ఆత్మ సాక్షాత్కారం గురించి పురుషార్థం చెయ్యాలి, బ్రహ్మ సాక్షాత్కారం పొందాలి. ఎక్కువలో ఎక్కువ మనం పూర్తి భక్తిని పొందాలి.
ఎవరి గురించి అయితే భక్తి చేస్తూ ఉన్నామో వారి ద్వారా మనం పొందటం జరుగుతుంది. పరమాత్మ తమ యొక్క స్వరూపము, తమ యొక్క దర్శనము జరుగుతూ ఉంది. ఇది తప్ప మన యొక్క గతి అనేది లేనే లేదు. గతి మీతో పాటు ఉన్నది. గతి భాషలో కేవలం కేవలం జ్ఞానంతో పొందటం జరుగుతూ ఉంది. బ్రహ్మ జ్ఞానిగా కావాలి. బ్రహ్మ జ్ఞాని మానవులు బ్రహ్మ జ్ఞానం ఏంటి, బ్రహ్మ జ్ఞానం అంటే ఏమిటి తెలుసుకోండి. నిర్గుణ పరమాత్మను గ్రహించాలి, స్వస్వరూపాన్ని తెలుసుకోవాలి. దీనికి సంబంధించిన జ్ఞానం పరమాత్మ సగుణ రూపంతో నిర్గుణ రూపంతో మనము పొందటము, ఈ రెండిటి ద్వారా ఉపాసన చేయటము అనేది కూడా సాధకులు చేస్తూనే ఉంటారు. ఇక్కడ సగుణోపాసన ద్వారా మనము జ్ఞాపకం చేస్తున్నాం. బాపూజీ చెప్పారు, నిర్గుణ నిరాకారుడితోటి ఏం ప్రాప్తి లభిస్తుంది, ఆయనకి ఫీలింగ్స్ కూడా ఉండవు అని. అందుకని జ్ఞాపకం ఉంచుకోండి, సగుణ సాకారంతో ప్రేమ అనేది ఉంటుంది. ఇక్కడ సాకారంలోనే పరివారంలో ప్రేమ ఉంటే పైన ఆకారి రూపంలోకి వెళ్ళిన తర్వాత, బేహద్దు కళల పరంధామంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ సమభావంలోనే ఉంటారు. ప్రేమ అనేది ఉండదు, యూనిటీ ఉంటుంది అంతే. అదే మనకి జ్ఞానం కావాలి. ప్రతి ఒక్క శబ్దాన్ని మీరు భావనాత్మకంగా అర్థం చేసుకోండి. భావనలో ప్రతి ఒక్కటి దాగి ఉంటుంది. మీ యొక్క భక్తిలో ప్రేమలో జ్ఞానమే దాగి ఉంది. అచ్చా, పరం శాంతి. ఇంకా మనము తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మరి బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం ప్రకారం మనం ధారణ చేస్తూ ముందుకు వెళ్ళటానికి, ఇంకా మీకు వీడియోల ద్వారా అందించటానికి బాపూజీ తెలుగులో ట్రాన్స్లేషన్ చేయించి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు జ్ఞానం అనేది అందుతూ ఉంది. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.